Welcome to Krishna Kasi Punewali channel. ఉల్లి కాడలతో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ ఉల్లి కాడల్ని క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. కర్రీ మాత్రం 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ అంతా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అన్నీ ఇలా ఒకేసారి పట్టుకొని చిన్న చిన్నగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని 2 టమాటోల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటోలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, టమాటో వేస్తే చాలా బాగుంటుంది. పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి, ఈ కర్రీకి తక్కువే పడుతుంది. 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసి టమాటోల్ని బాగా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటోలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసి బాగా కలిపి మూత పెట్టేసి స్ప్రింగ్ ఆనియన్స్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, స్ప్రింగ్ ఆనియన్స్ అంతా ఇలా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్లండి. కొంచెం కొత్తిమీర చల్లేసుకొని 2 నిమిషాలు ఉంచుకొని దించేసేయడమే అండి. ఈ Spring Onion Curry అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా త్వరగా అయిపోతుంది కూడా curry. Thank you for watching.